అసలు Jagan కి ఇంకో ఛాన్స్ వస్తుందా ముఖ్యమంత్రిగా? Jagan కి ఇంకో ఛాన్స్ ఇస్తారా? ఎవరు ఇవ్వాలి ఛాన్సు? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇస్తేనే వస్తుంది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు చెప్పినా, Pawan కళ్యాణ్ గారు చెప్పినా ప్రతిపక్ష హోదా విషయంలో ప్రజలు ఇవ్వలేదు మీకు ఆ హోదా అంటున్నారు. ప్రజలు ఇస్తే మేము కూడా ఇద్దు, మీకు ప్రజలు ఇవ్వలేదు అంటున్నారు. ఇప్పుడు రేపు పొద్దున్న కూడా రెండోసారి ఆయన సీఎం అవ్వాలి అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఇవ్వాలి ఆ ఛాన్స్. ప్రజలు ఇవ్వాలి అంటే ఇప్పుడు మొన్న ఏ విషయంలో ఆయన పదవిని కోల్పోయారు, ఏ విషయంలో పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు? అన్నీ అద్భుతంగా చేశారు. ఒక రకంగా చెప్పాలి, నవరత్నాలు అమలు చేశారు. అలాగే కుల సమీకరణాలు, సోషల్ ఇంజనీరింగ్ అద్భుతంగా చేశారు ఆయన దృష్టిలో. కానీ ఎక్కడ ఫెయిల్ అయ్యారు? అన్ని అద్భుతాలే చేశారు. ఆయన పెట్టిన సిద్ధ సిద్ధం సభలకి లక్షలాది మంది జనం వచ్చారు, అందరూ లబ్ధి పొందారు Jagan హయాంలో. అప్పట్లో అందరికీ అమ్మఒడి డబ్బులు వచ్చినాయి, రైతులందరికీ డబ్బులు వచ్చినాయి, రైతు భరోసా, ఆరోగ్యశ్రీలో అందరూ లబ్ధి పొందారు, ప్రయోజనం పొందారు. అన్ని విషయాల్లో ఫీజు రీయింబర్స్మెంట్లు వచ్చినాయి, విద్యా దీవెన, విద్య వసతి దీవెన వచ్చింది, స్కూల్ పిల్లలందరికీ విద్యార్థుల కిట్లు ఇచ్చారు, ఫుడ్ మెనూ మార్చారు, అన్నీ చేశారు కదా. ఏది చేయలేదని చెప్పాలి? అన్నీ చేశారు. ఓకే, రాజకీయంగా చేసే ఆరోపణలు అందులో అంత తినేశారు, ఇంత తినేశారు, కుంభకోణం చేశారు, మద్యం పేరుతో ఇంత తినేశారు, ఇది వదిలేద్దాం. కానీ అన్నీ చేశారే, ప్రజలకై సంబంధం లేదు కదా, అన్నీ చేశారు. అన్నీ చేసినా ఎందుకు ఓటమి పాలయ్యారు అంటే, ఎందుకు ఇంకో ఛాన్స్ ప్రజలు ఇవ్వలేదు అంటే, ఇక్కడ ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి అదే వర్తిస్తుంది. అన్నీ చేస్తున్నారా లేదా అనేది కాదు ఇంపార్టెంట్, రేపొద్దున్న మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని నమ్ముతారా లేదా అనేది ఇంపార్టెంట్. అదే నేపథ్యంలో మీ వస్తే ఇంతకు మించి చేస్తామని రేపొద్దున వైసీపీ నమ్మిస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్. Chandrababu నాయుడు గారు అలా నమ్మించగలిగారు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు. మీ వస్తే మెరుగైన సంక్షేమం ఇస్తాం, మీ వస్తే ఇమీడియట్గా పింఛను పెంచుతాం, నాలుగు వేలు చేస్తాం అన్నారు. నమ్మారు ప్రజలు, రాగానే పింఛను పెంచారు అప్పట్లో. అలాగే మరికొన్ని చాలా కీలకమైన హామీలు ఇచ్చారు. ఓకే, అవన్నీ ఇప్పుడు అమ అమలవుతాయి క్రమక్రమంగా, ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడే వాటి గురించి మాట్లాడుకోవడం అనవసరం. కాకపోతే ఆ నమ్మించగలిగే శక్తి సామర్థ్యాలు ఒక విజన్ ఉన్న నాయకుడిగా తనకున్నాయని నిరూపించుకున్నారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పని చేస్తారా? పైగా అక్కడ కూటమి కట్టి వైసీపీ వ్యతిరేక ఓటుని చీలిపోకుండా ఒడిసి పట్టుకొని అధికారంలోకి రాగలిగారు. కూటమి నూట అరవై నాలుగు స్థానాలతో అధికారంలోకి వచ్చింది. నూట యాభై ఒక్క స్థానాలున్న వైసీపీని పదకొండు స్థానాలకి పడేసింది. ఇలాంటి వ్యూహం ఇప్పుడు వైసీపీ చేయగలదా? చేస్తేనే ఇంకో ఛాన్స్ వస్తుంది.